వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్భై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్భై ఏడు శ్రీమతి వాడపల్లి పూర్ణ కామేశ్వరి గారి కథ ఎల్లైయమ్మ ఒడి వింటారు. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
వాడపల్లి పూర్ణకామేశ్వరిగా రచనలు చేస్తున్న నేను నోరివారి ముద్దుబిడ్డను. నోరి సుందరేశ్వరరావు లలిత దంపతుల కుమార్తెను. జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం. బాల్యం, విద్యాభ్యాసం, వివాహం హైదరాబాదులో జరిగాయి. ప్రస్తుత నివాసం చెన్నై. దక్షిణ రైల్వేలో ప్రైవేట్ సెక్రటరీగా పదవీ బాధ్యతలను నిర్వర్తిస్తున్నాను. కార్యాలహించు హిందీ భాషలో వ్యాస రచనలు, పుస్తక సమీక్షల పోటీల్లో పాల్గొని అనేక పురస్కారాలు పొందడంతో రెండు వేల ఇరవై మూడు నుండి నా సాహితీ ప్రయాణం ప్రారంభమైంది. ఆంగ్లంలో కూడా చిన్నాపద్ద వ్యాసాలు, కథలు వ్రాయడం ప్రవృత్తిగా మారింది. మాతృభాషలో కూడా వ్రాయాలన్న ఆసక్తి ఉన్నా అవకాశాల గురించి అవగాహన లేకపోయింది. రెండు వేల ఇరవై తరువాత తెలుగులో వ్రాయడం ప్రారంభించి స్వల్పకాలంలోనే కథలు ప్రచురణకు ఎంపికవ్వడం, బహుమతులు గెలవడంతో సాహితీ ప్రయాణం వేగం పుంజుకొని నేటికీ అలుపెరుగనిదిగా సాగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇంతవరకు తొంభైకు పైగా కథలు, మూడు నవలలు, కవితలు, వ్యాసాలు ప్రచురితమయ్యాయి. సరసిజ, తపస్వి, తెలుగుతల్లి కెనడా, కథామంజరి, విశాలాక్షి, సహరి, కథావేదిక, Ravali, Saaho, Usha, Sumathi, Nechali, go Telugu dot com, మన తెలుగు డాట్ కామ్, పాలపిట్ట, సంచిగా మున్నగు సంస్థలు నిర్వహించిన అనేక పోటీల్లో బహుమతులు పొందడం జరిగింది. గజల్ పద్యరచనలో కూడా అభ్యాసం చేసినా కథలపైనే ఆసక్తి ఎక్కువగా చూపుతాను. సామాజిక దృక్పథం కలిగిన మరెన్నో రచనలు చేస్తూ సాహితీ పయనాన్ని కొనసాగించాలన్నదే అభిలాష. ప్రస్తుత కథ విషయానికొస్తే ఈ కథకు ప్రేరణ ఒక జైలరు గారి ఇంటర్వ్యూ చూడడం. వారి అనుభవంలో చెప్పిన ఒక ఖైదీ కథ ఆధారంగా వ్రాసిన కథే ఈ ఎల్లైయమ్మ ఒడి. వాస్తవ గాథతో కల్పితం మేళవించి వ్రాసిన కథ. ఈ కథ పాఠకుల విశేష ఆదరణ పొందడమే కాకుండా ఎందరో వరిష్ఠ రచయితల మన్ననలు పొందింది.
సంస్థ వ్యవస్థాపకులు టొరంటో కెనడా వాస్తవ్యులు డాక్టర్ నెల్లుట్ల నవీన్ చంద్ర గారు రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కథావేదిక సరసిజ కథల పోటీలో మూడవ బహుమతిని పొందిన కథ. ఈ పోటీకి నూట ఇరవై కథలు రాగా వడపోత తరువాత ఉత్తమ కథలుగా నిలిచిన కథల్లో మూడవ స్థానం పొందిన కథ. ప్రఖ్యాత రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు, శ్రీ జొన్నవిత్తుల రామచంద్రమూర్తి గారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. కథావేదిక వారి తూర్పు పడమరల ఏకత పేరుతో కథా సంకలనంలో ఈ కథ ప్రచురించినారు. ఇదే కథ తదుపరి లేఖిని సంస్థ ప్రచురించిన కథల లోగిల్లో కూడా చోటు చేసుకుంది. కథలోకి వస్తే ఒక ఆటవిక స్త్రీ తన అమాయకత్వంలో జైలు పాలవ్వడం, నాగరిక ప్రపంచపు మోసంలో చిక్కుకోవడం ఈ కథలోనే ముఖ్య పాత్ర వహిస్తుంది. ఒక తల్లి తన బిడ్డ కోసం ఎంతటి సాహసానికైనా ఒడిగడుతుందన్న సందేశము ఈ కథలో దాగి ఉంది. మరి కథలోకి వెళ్ళిపోదామా?
నన్ను కాస్తంత లోనికి పోనీండి సామే, మీకు పుణ్యముంటాది బతిమాలుతోంది కుప్పమ్మ. లోపలికి పోయేదానికి ఇదేమన్నా నీ పుట్టిల్లా అత్తిల్లా, ఇంకర్నదు పోతాయే. ఇక్కడి నుంచి పోతల్లి, తెల్లారే వచ్చేసి సతాయిస్తుండవు ఏందామే? జైలు మెయిన్ గేటు గార్డు ఆదిమూలం అన్నాడు. లాభం లేదనుకుని దూరంగా ఓ చెట్టుకు ఆనుకూర్చుని సేద తీరుతూ గేటు వైపుకే ఆశగా చూస్తోంది కుప్పమ్మ. తెల్ల తెల్లవారుతోంది. మసక చీకట్లు మెల్లమెల్లగా తొలగుతున్నాయి. కువకువ రాగాలతో కోయిల అలరిస్తోంది. జైలు వాడుకకు కావలసిన నీళ్ల లారీ యథాప్రకారంగా వచ్చి ఆగింది. అలవాటు ప్రకారం రికార్డులో ఎంట్రీ రాసుకుని తనిఖీ చేసి ఎస్కార్ట్ గార్డుతో లోనికి పంపాడు ఆదిమూలం. అందులోనైనా లోనికి వెళ్ళడమాల్దా? నొప్పితో లాగేస్తున్న కాళ్లను చేతితో సవరిస్తూ మనసులోనే వాపోయింది కుప్పమ్మ. ఇప్పుడన్నా అంపుసామి? మరో గంట తర్వాత ఇంకోసారి అభ్యర్థనగా అడిగింది. ఇదో పార్పొణే, ఆడ ఉన్నాడు సూడు బుర్ర మిసాలోడు, ఆడే సెంట్రీ. ఆడి కాడ తుపాకీ ఉండాది, తూటాలు ఉండాయి. ఇట్టా తొందర చేస్తేవా నీకే తంటామయ్యా. కయ్యిల పసిబిడ్డ వేరే ఉండాది, నిన్ను తిట్టను కూడా మానలేదు. ఆడిగ్గాని సిర్రెత్తితే తూటాలు పేల్తాయి పోణే. చెప్పిన మాట వినకుండా లోనికి పోతానంటమైందమ్మయ్యా, ఈడి నుంచే పోతాయే, బిన్నాపో బుజ్జగింపుతో బెదిరింపును జోడిస్తూ చెప్పాడు ఆదిమూలం.
సాయంకాలం నాలుగు గంటల సమయం. మద్రాసు సెంట్రల్ జైలంతా కోలాహలంగా ఉంది. ఈ వారం వేయబోయే సినిమా కోసం అంతా ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఆదివారం వచ్చిందంటే ఖైదీలకు పండగే. చూడబోయే సినిమా కోసమే ఆదివారం కోసం ఎదురు చూస్తుంటారు. ఓ వారం తమిళ సినిమా వేస్తే మరో వారం తెలుగు సినిమా చూపిస్తారు. అంతటి పండుగ వాతావరణంలోనూ ఒకే ఒక వ్యక్తి మాత్రం సినిమా మీద ఏమాత్రమూ ఆసక్తి కనబరచకుండా ఏకాగ్రతతో కారాగార పరిసరాలను పరికించి చూస్తోంది. ఆమె బిత్తర చూపులను బట్టి అక్కడికి ఆమె కొత్తని ఇట్టే అర్థమైపోతుంది. వయస్సు సుమారు ఇరవై మూడేళ్లు. చామన ఛాయకి ఓ ఛాయ ఎక్కువే. సన్నని పొడవాటి శరీరం. ఉన్నది కారాగారంలోనైనా ఆత్మస్థైర్యం ఆమె కళ్లల్లో ఉట్టిపడుతోంది. నలిగిన చీర, అక్కడక్కడా చిరిగిన రవికతో ఏదో కోల్పోయినట్టు కనిపిస్తుంది కుప్పమ్మ. సినిమా చూపించడానికి రంగం సిద్ధమవుతోంది. సి గ్రేడ్ పురుషుల విభాగం, బి గ్రేడ్ స్త్రీల విభాగం, బి గ్రేడ్ పురుషుల విభాగంతో సహా మరో రెండు విభాగాల ఖైదీలందరినీ కారాగార సిబ్బంది అక్కడికి చేర్చారు. ఆయా విభాగాలకు కేటాయించిన స్థానాల్లో వాళ్లను కూర్చోబెట్టారు. రెండు విభాగాల మధ్యన ఉన్న విశాలమైన ప్రదేశంలోనే సినిమా చూపిస్తారు. ఆయా విభాగాల వార్డన్లు, స్త్రీల విభాగాల మ్యాట్రన్లు, అనేక ప్రదేశాల్లో గార్డులు వారి వారి స్థానాల నుంచే తమ తమ ఎన్నికలో ఉన్న ఖైదీలను గమనిస్తూ వారిపై ఓ కన్నేసి ఉంచారు. అందరూ సినిమా ధ్యాసలో మునిగిపోయి ఉన్నారు. లోపలి విభాగానికి ఒక చిన్న గేటు గుండా రావాల్సి ఉంటుంది. ఈ గేటు దాటి వెలుపలికి వెళితే ఇతర విభాగాలను విభజిస్తూ మరో పెద్ద గోడ ఉంది. దానికో పెద్ద గేటు అమర్చబడి ఉంది. ఆ గేటు ద్వారానే మరో విభాగానికి వెళ్లే దారి ఉంటుంది. ఆ గేటుని కాస్తూ ఇద్దరు గార్డులు ఉన్నారు. సినిమా చూపిస్తున్న ఓపెన్ హాలుకు చేరడానికున్న లోపలి చిన్న గేటు తాళం పెట్టలేదు, ఓరువాకలుగా వేసి ఉంది. ఆ గేటు మీదుగానే టాయిలెట్లకి దారి ఉన్నందువలన దానికి తాళం పెట్టలేదు. అక్కడ డ్యూటీలో ఉన్న మహిళా గార్డు దాన్ని కాపుకాస్తోంది. కాస్తోందన్న మాటే కాని ఆమె దృష్టంతా సినిమాపైనే ఉంది. సూపర్ స్టార్ డబుల్ యాక్షన్ బొమ్మేమో. ఆ ఫైట్లు పాటలు బిగ్గరగా పెట్టిన సౌండ్ మోతలో అందరూ ఆనందంగా అందులో మునిగిపోయారు. చేదాటిపోతున్న సమయంతో పోటీ పడుతున్నట్టుగా కుప్పమ్మ కళ్ళు వేగంగా కదలాడుతున్నాయి. ఆట్టే సమయం లేదన్నట్టుగా కారాగారాన్నంతా శల్య పరీక్ష చేస్తూ ప్రతి అణువును అంచనా వేస్తూ చూస్తున్నాయి ఆమె కళ్ళు.
చిన్న గేటు నుంచి పదిహేను అడుగుల దూరంలో ఉంది వెలుపలి పెద్ద గేటు. దాని నుండి బయటి ప్రహరీ గోడకు చాలా దూరం. అటు సాధ్యం కాదు మనసులోనే అనుకుంది కుప్పమ్మ. ఆ గేటుకు ఎడమవైపు నుంచి తప్పుకుందుకు ఏదైనా మార్గం తగులుతుందేమోనని పరీక్షించింది. ఒక ఫర్లాంగు దూరంలో రెండు భవంతుల మధ్య ఓ సన్నటి మార్గం ఉంది. కానీ అక్కడికి వెళ్ళడమే కష్టం. ఇద్దరు గార్డులను దాటి వెళ్ళాలి. సినిమా వేస్తున్న ప్రదేశం నుంచి దూరంగా ఉండడంతో వారు అప్రమత్తంగానే ఉన్నారు. అది దాటగానే ఉపయోగంలో లేని పాడుబడ్డ భవంతి ఉంది. దాని నుంచి జైలు వెనక భాగపు ప్రహరీ గోడకు సుమారు ఎనిమిది అడుగుల దూరం. తూర్పు వైపుగా ఓ పెద్ద చెట్టయితే ఉంది. కానీ వెలుపలికి వెళ్ళడానికి ఉపాయం తోచలేదు కుప్పమ్మకి. ఇంతలో ఏదో మెరుపు మెరిసినట్టు చక్కటి ఉపాయం తట్టింది. పరారవ్వడానికి గొప్ప దారి దొరికినట్టు ఆమె మొహంలో కొత్త ఆశ తొణికిసలాడింది. పాతపడ్డ భవంతి వైపు పైపుల గుండా వేగంగా ఎక్కటం ఆరంభించింది. చెట్లెక్కటం తనకి వెనతో పెట్టిన విద్య కావడంతో కుప్పమ్మకు ఆ భవంతి పైకి ఎక్కడానికి ఎంతో సమయం పట్టలేదు. భవంతి పైనుండి ఒక్క ఉదుటున చెట్టు కొమ్మపైకి దూకింది. మరో కొమ్మ చివరి వరకు వచ్చి మూడు అడుగుల దూరంలో ఉన్న ప్రహరీ గోడ మీదకి గెంతి వెలుపలికి దూకేసింది. ఏ మాటకా మాటే చెప్పుకోవాలన్నా మొన్న ఖైదీ పరారైన కాడ్నుంచి సూపరింటెండెంట్ సారు మహా కట్టుదిట్టం చేసుండారు. ఇక మీద అట్టా జరిగే పనేలే. పొజిషన్లు సానా గట్టిగా పెట్టిండారు. జరగనే మాల్దని పరారీ ఆలోచనలే లేకుండా సినిమాలో ఎట్టా మునిగిపోయిండారో చూడన్నా మునుస్వామి మరో గార్డుతో అన్నాడు. సన్నగా వినిపిస్తున్న సినిమా పాటతో స్వరం కలుపుతున్న రెండో గేటు గార్డు మునుస్వామి మాట విని నవ్వాడు. రెండు రోజుల క్రితమే ఈ కారాగారం నుండి తప్పించుకు పారిపోయాడు ఓ కరుడు కట్టిన ఖైదీ. అప్పటి నుంచి సూపరింటెండెంట్ గారే డ్యూటీలను సమీక్షించి రోస్టర్లు మార్చారు. తన హయాంలో వచ్చిన ఈ బ్లాక్ మార్క్ వల్ల జైలర్ గారికి అసంతృప్తిగానే ఉంది. ఇన్స్పెక్టర్ జనరల్ వరకు వెళ్ళింది ఈ విషయం. మరోసారి అలాంటి పొరపాటు తమ కారాగారంలో ఎన్నడూ జరగకూడదని ఉన్నతాధికారులిద్దరూ సిబ్బందికి చెప్పి అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. మొత్తం నాలుగు అంతర్గత భవంతులు. ఒకటి మహిళల విభాగమైతే మూడు పురుషుల విభాగాలు. అన్నీ మొయ్యడానికి అరగంటైనా పడుతుంది. ఇన్వెంటరీ తీసుకోవడానికి పురుషుల విభాగంలో ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఆ రోజు ఎక్కడో తేడా వస్తోంది. ప్రతిరోజు అన్ని గేట్లు మూసేసి కారాగారం మూసివేసే ముందు ఇన్వెంటరీ అంటే ప్రతి విభాగంలోని ఖైదీల లెక్క తీసుకోవాలి. లెక్క సరిచూసుకుంటూ ఒక్కో విభాగాన్ని మూస్తారు. ప్రతిరోజులో జరిగే చివరి ఘట్టం అది. అన్ని ఇన్వెంటరీల్లోనూ డిప్యూటీ జైలర్ గారి సంతకం తర్వాతే అన్ని గేట్లను మూసి లైట్లు తీసేసి నిశ్శబ్దం అనే హెచ్చరింపుతో రోజు ముగుస్తుంది. మామూలుగా అయితే ఈ ప్రక్రియ ఏడున్నర నుండి ఎనిమిది లోపు ముగిసిపోతుంది. సినిమా చూపించే రోజు కనుక ఆదివారాల్లో ఎక్కువ సమయమే పడుతుంది. సమయం తొమ్మిదిన్నర దాటిపోయింది. సార్, నా రిజిస్టర్లో ఓ ఖైదీ మిస్సింగు. ఇన్వెంటరీ తీసుకుంటున్న మ్యాట్రన్ కళాయర్సి కంగారుగా వచ్చి చెప్పింది. కళాయర్సి సి క్లాసు మహిళల విభాగం ఇన్ఛార్జ్. క్రితం వారం సంఘటనే మళ్లీ పునరావృతం కావడంతో సూపరింటెండెంట్ గారు ఆందోళన చెందుతూ సిబ్బందిపై మండిపడ్డారు. ఒకే వారంలో రెండోసారి జరగడంతో విషయం చీఫ్ సెక్రటరీ ద్వారా ముఖ్యమంత్రి కార్యాలయం వరకు తప్పక చేరుతుంది. ఏ ఆదేశాలు రానున్నవో. ఇంత చీకటిలో తప్పించుకున్న ఖైదీ ఎంతో దూరం వెళ్లే అవకాశం లేదు. ఆ నేరస్తురాలని వెంటనే పట్టుకుని తమ జైలు ప్రతిష్టను కాపాడుకోవాలి మనస్సులో దృఢంగా అనుకున్నాడు. సిబ్బంది అంతటికీ తక్షణ కర్తవ్యాన్ని సూచిస్తూ అలారం మోగింది. జైలర్ గారి ఆదేశాలతో అన్ని గేట్లు వెంటనే మూతపడ్డాయి. గార్డులందరూ హుటాహుటిన పొజిషన్లు తీసుకుని నిర్దిష్ట గుంపులుగా విడిపోయి గాలింపు చర్యలు మొదలుపెట్టారు. మిస్సింగ్ ఖైదీ వివరాలను తెలుసుకునేందుకు ఆఫీసు సిబ్బంది వెంటనే రికార్డులు పరిశీలిస్తున్నారు. ఇన్వెంటరీతో రికార్డులను పోల్చి చూడగా తప్పించుకున్నది ఆ రోజే జైల్లోకి వచ్చిన ఖైదీ కుప్పమ్మ అని తేలింది. పెట్టి దొంగతనం కేసులో ఆమెను ఆ రోజే కారాగారానికి తీసుకొచ్చారు. ఆరు నెలల శిక్ష. వెల్లూరు జైలుకి మర్నాడే తరలింపు ఆదేశాలతో వచ్చింది కుప్పమ్మ. చూడండా, ఈమె ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటలకే సారు వచ్చింది. పేరు కుప్పమ్మ. కొన్ని గంటలే అయ్యుండది. రేపు వెల్లూరు ట్రాన్స్ఫర్కి ఆర్డర్ వేసుండారు జైలర్ గారికి వివరిస్తున్నాడు చీఫ్ క్లర్క్ సుబ్రమణి. జైలు చుట్టూ ఫోకస్ లైట్లు వేశారు. విజిళ్లతో సంకేతాలు చేసుకుంటున్నారు. వార్డన్లు, మేట్రన్లు, చౌకీదారులతో సహా ప్రతి ఒక్కరూ గాలింపు చర్యలో ఉన్నారు. మరోసారి కాగితాలను తిరగచూసి సుబ్రమణి చెప్పింది కరెక్టేనని నిర్ధారించుకున్నారు సూపరింటెండెంట్. సెర్చి వివరాలు ప్రతి ఐదు నిమిషాలకు తెలుసుకుంటున్నారు డిప్యూటీ జైలర్. అందరూ వాకీటాకీలతో సంప్రదించుకుంటున్నారు. సార్, ఇక్కడ చూడండా, ఈడ పెద్ద కొమ్మ పడి ఉండాది. ఈడకెవరూ రానుమాలదు కదా సారు.
పక్కనే నడుస్తున్న సీనియర్ వార్డెన్తో ఏదో అనుమానాన్ని సూచిస్తూ అన్నాడు వార్డెన్ సైమన్. క్లిష్టమైన పరిస్థితుల్లో వార్డెన్ సైమన్ చేసే పరిశీలన మీద జైల్లోని సీనియర్ అధికారులందరికీ గొప్ప నమ్మకం. కానీ ఆ కొమ్మ పడ్డ చోటు నుంచి బయటికి వెళ్ళడానికి అవకాశం ఎంత మాత్రమూ లేనందువల్ల గాలికి ఆ ఎండు కొమ్మ రాలి ఉంటుందని సరిపెట్టుకున్నారు. సుమారు రెండు గంటల సెర్చ్ విఫలమైంది. అట్టి పరిస్థితుల్లో పై అధికారుల ద్వారా పోలీసులకు సూచించడం తప్ప జైలు అధికారులు చేసేది ఏమీ ఉండదు. కారాగారం వెలుపల గాలించే బాధ్యత పోలీసులదే కనుక వారికి తెలియపరచడమే తక్షణ కర్తవ్యం అని సూపరింటెండెంట్ డిఐజీ గారికి వెంటనే తెలియపరిచారు. కారాగారం నుంచి పోలీసులకు సమర్పించాల్సిన డాక్యుమెంట్లు సిద్ధం చేశారు. అన్ని గేట్లు మూసి ఆ రోజు క్లోజింగ్ ప్రొసీజర్ అయ్యింది అనిపించారు. డిప్యూటీ జైలర్ గారిని కలవాలంటూ మెయిన్ గేట్ గార్డు ఆదిమూలం సహచరుడు తెన్నర్సుతో కలిసి వచ్చాడు. ప్రశ్నార్థకంగా చూశాడు డిప్యూటీ జైలర్. ఎంత అడిగినా చెప్పడం లేదు సార్. ఎనకు సొల్లమాటన్రా, నాకు చెప్పనంటున్నాడు తలగొక్కుంటూ అన్నాడు ప్యూన్ పెరుమాళ్. పొద్దుగాలనే ఏందయ్యా గొడవ, ఏందో గనుకోరాదా విసుక్కుంటూ అన్నారు డిప్యూటీ జైలర్ జేమ్స్ గారు. రాత్రి జరిగిన దానికి జైలంతా అలజడిగా ఉండటంతో అంతా పనుల్లోనే నిమగ్నమై ఉన్నారు. సార్, ఇది ఎంతளவுக்கு సరియో எனக்கு தெரியாது. மூணு மணிலிருந்து ஒரு பெண் குழந்தையோட வெளியில நிற்கிறதுன்னு சொல்றாரு. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ తెల్లారి మూడింటి నుంచి ఓ స్త్రీ చంటి బిడ్డతో బయట నిలబడి ఉందని అంటున్నాడు. అచ్చ తమిళంలో వాపోయాడు తెన్నరసు. వెంటనే సిబ్బందిని లోపలికి పిలిపించారు డిప్యూటీ జైలర్. ఆరా తీయంగా నేను లోపలికి పోవాలా అంటాది సార్, గొణిగాడు తెన్నరసు. నువ్వు తిరుచిలో పనిచేసి వచ్చుండావు, ఆడ సంగతే ఏరు. ఇది పెద్ద జైలు, గేటు ఆవల విషయంతో మనకి పనిలే. మనకి నియమించిన పరిధి దాటి జరిగేదంతా ఉడిసెయ్యాల. ఆము ఏడనో చెట్టు కింద ఉండాది, ఉడిసేయండా. కాస్త అమాయకంగా కనిపిస్తున్న తెన్నరసును చూస్తూ ఇద్దరి మాటగా వివరించాడు ఆదిమూలం. హుటాహుటిన గేటు వెలుపల స్త్రీని లోపలికి పిలిపించటం, ఆమె కుప్పమ్మ అని ధృవీకరించటం, ఆమె ఎలా పారిపోగలిగిందో, పారిపోవడానికి పాల్పడిన కారణం అడగటం అన్నీ రెప్పపాటులో జరిగిపోయాయి. ఉదయం ఏడో గంట కొట్టింది గడియారం. సీఎంఓ ఆఫీసు నుంచి phone sir, Vellore transfer hold చేయమంటున్నారు జేమ్స్తో అన్నాడు సుబ్రమణి.
సమయం మధ్యరాత్రి దాటి రెండో గంట కొట్టింది. ఐదున్నర గంటల పాటు నడిచి నడిచి అలసి వచ్చిన కుప్పమ్మ చెట్టు కింద కూలబడింది. లోపలికి వెళ్ళనివ్వమని రెండుసార్లు అడిగినా ఫలితం లేక చెట్టు కింద చంటి బిడ్డతో నిరీక్షిస్తున్న కుప్పమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆలోచనలోకి జారుకుంది. సిత్తూరు తడుకు గ్రామము పొలిమేరల్లోని మామండు అటవీ ప్రాంతమది. అడవుల్లో ఉంటూ నాగరిక ప్రపంచానికి దూరంగా మెసిలే అమాయక ప్రజలు. సుమారు నూట యాభై మంది జనాభా. ఆ కోనలో ఎల్లయ్యమ్మ గ్రామదేవత శిల పక్కన ఏర్పరుచుకున్న గుడారాలలో నివాసం. కరుప్పయ్య ఎల్లయ్యమ్మల ముద్దుకూన కుప్పమ్మ. చెట్టు పుట్టల్లో పెరుగుతూ లేడిపిల్ల వేగం, డేగ దృష్టి, చలాకీగా చిటికలో చటిక్కదికల చకచక్యం గల చలాకీ కూన కుప్పమ్మ. అడవి వెలుపల ప్రపంచానికి కొద్ది కొద్దిగా దగ్గరవుతూ వంట చెరుకును తడుకు గ్రామంలో అమ్ముకుని నాగరిక ప్రపంచంతో మమేకమయ్యే దిశగా నడుస్తోంది ఆ మామండు కోన. మామండుకు ఇంచుమించు పదిహేను కిలోమీటర్ల దూరంలోని చిన్న ఊరే తడుకు. తడుకు రైల్వే స్టేషన్ సిబ్బందికి రోజూ టీ సప్లై చేస్తాడు కొండయ్య. వారి తాతల నాటి నుండి తడుకులోనే స్థిరపడిపోయారు. తరతరాలుగా పాల వ్యాపారం చేస్తున్నారు. ఐదు ఆవుల పాడితో ఆరంభమై పన్నెండుకు పెరిగింది. పాల సరఫరాకి కొండయ్య చెన్నై తరచూ వెళ్లడం అలవాటు. పట్టణపు హంగులు అతడిని ఎంతగానో ఆకర్షించేవి. మనసంతా అటువైపే లాగేయడంతో నేను సన్నపట్నం పోతా, నాకు దుడ్డు కావాలా అంటూ తరచూ తండ్రితో జగడమాడేవాడు. సార్, నా సన్నైపోతాండా, టీ ఇచ్చేదానికి వేరే మెడిసిన్ చూసుకోవాలా కొండయ్య సంతోషంగా రైల్వే సిబ్బందితో అన్నాడు. కొండయ్య బండి మా జోరుగుండదే, ఏంది సంగతి, సెన్నై జోరా చిన్నదాని జోరా కవిస్తూ అన్నాడు స్టేషన్ మాస్టర్. తెల్లగా నాజుగ్గా ఉన్న కుప్పమ్మని చూసి కొండయ్య మనసు పారేసుకోవడం, తరచూ పలకరింపులు గమనించి అక్కడితో ఆగక లగ్గాలు ఎప్పుడు పెట్టుకుంటావు కొండయ్య అని అడిగేశాడు స్టేషన్ మాస్టర్. కుప్పమ్మని చూడని రోజు విలవిలలాడిపోయేవాడు కొండయ్య. ధైర్యం చేసి ఎలాగైనా మాట్లాడాలని ఫోనును చూపిస్తూ ఓ రోజు మాట కలిపాడు. వారి మధ్య స్నేహ బీజం నాటుకుంది. అదేటబ్బాయా, సెల్ ఫోన్లో కొండయ్య చూపించే బొమ్మల్ని చూసి అబ్బురంగా అడిగేది కుప్పమ్మ. ఇందులో ఎన్నెన్నో చిత్రాలుంటాయి, ఈ బొమ్మల కంటే పెద్ద బొమ్మలు చూపిస్తా కుప్పి, సినిమా చూపిస్తా మావా అన్న పాటను తలుచుకుంటూ కుప్పమ్మను ఊరించాడు కొండయ్య.
కొద్ది కాలానికి వారి స్నేహం మరింత గట్టిపడింది. రంగుల కలలు, పట్నవాసపు హంగులు చూపించి కోన పెద్దలను ఒప్పించి వారి సమక్షంలో ఎల్లయ్యమ్మ గ్రామదేవత సాక్షిగా ఆమెను పెళ్లి చేసుకుని మద్రాసు పట్టణం తీసుకొచ్చాడు కొండయ్య. తాను ఎరుగని ఇంతటి ప్రపంచం ఉందని కొత్తగా తెలుసుకున్న కుప్పమ్మ కొండయ్యతో తన భావి జీవితం గురించి తలుసుకుని మురిసిపోయింది. పట్టణపు రద్దీకి కొద్దిగా కంగారు పడినా నెమ్మదిగా అక్కడి వాతావరణానికి అలవాటు పడింది. వారి కాపురం చక్కగా సాగిపోతోంది. అందుకు నిదర్శనంగా కొండయ్య ప్రతిరూపాన్ని తన గర్భంలో మోస్తోంది. కుప్పమ్మ ఆనందానికి అవధులు లేవు. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. ఎవరు ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? నా పెనిమిటిని పిలుస్తాను. చెయ్యి పట్టుకున్న ఆగంతకుణ్ణి తోస్తూ బిగ్గరగా కేకలు పెట్టింది కుప్పమ్మ. పెనిమిటా? అప్పుడీనా పురుషనా? అవనే ఎనక్కు ఉన్న విత్తుట. ఆడే నిన్ను నాకు అమ్మేశాడు. వికటంగా నవ్వుతూ ఆమెను బలవంతం చేయబోయిన వాణ్ణి ఒక్కసారిగా విదిలించుకుని అక్కడి నుంచి పరుగు తీసింది. నా పెనిమిటి నన్ను దుడ్డు కమ్మినాడా? ఇది నిజమా? అందుకోసమేనా కొన్నాళ్లుగా ఇంటి అద్దె కూడా కట్టకుండా పనికిపోతున్నానని పోయి చెబుతా అబద్ధం చెబుతా నాలుగు రోజులకు ఒక తూరే వస్తాండు. పుట్టబోయే పెండ్లకాయ కోసం కట్టపడతాండు అనుకుంటూనే రకతం ఉడికిపోతాంది కుప్పమ్మకు. పురిటికి పట్టుమని నాలుగు రోజులైనా లేదు. ఇప్పుడు వచ్చిన ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు ఆమెకు. నిలువ నీడ లేక తోడు లేక ఒంటరిదైన కుప్పమ్మకు రైల్వే ప్లాట్ఫారమే ఆసరా అయ్యింది. యాచనతో కాలం గడుపుతోంది. బ్రతికి ఉండటానికి గల ఏకైక కారణం పుట్టిన తన బిడ్డ. ఆడకూనగా పుట్టిన ఆమెకే అడపాదడపా ఆపదలు తప్పేవి కావుగందా. అట్టాంటిది పసికూనను ఒంటిగా ఎట్టా ఇడిసేది? రైల్వే స్టేషన్ పరిసరాలే కుప్పమ్మకు భద్రతను కల్పించాయి, ఆసరా అయ్యాయి. కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది అన్నట్టు అలా కూడా బతకనివ్వలేదు పాడులోకం. స్టేషన్ వెలుపలి రహదారి నుండి దొంగను వెంటాడుతూ వచ్చిన పోలీసులు ఆమె వద్ద పడి ఉన్న నగల మూటను చూసి నువ్వు ఆ దొంగల ముఠాలోని మనిషివేనంటూ మరో ఇద్దరితో సహా ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఏం జరుగుతోందో తెలిసేలోపు సంకెళ్లు వేసి జీపులోకి కుదేశారు. ఆమెకు అర్థమయ్యేలోపే నీ మీద కేసు రాస్తున్నాం బిన్నరా అంటూ ఆడ పోలీసులు రెక్కలు పట్టుకుని పోలీస్ స్టేషన్లోకి ఈడ్చుకు వెళ్లారు. వెనుతిరిగి బిడ్డను చూసుకునే అవకాశమైనా ఇవ్వలేదు. విలపిస్తూ వేడుకున్న ఆమె మాటలను పెడచెవిన పెట్టారు. మేజిస్ట్రేట్ గారి వద్ద వెంటనే హాజరుపరచటం, పెట్టి కేసులో ఆరు నెలల శిక్షను విధించటం, జైలుకు తరలించటం వెంట వెంటనే జరిగిపోయాయి.
ప్లాట్ఫారము కంటే జైలే నయం, మడుసులు ఇచ్చలగిడిగా ఉండను మాలదగా అనుకుంది. నా పసిక్కూన నా కోసం ఏడుస్తూ ఉంటుంది. ఎట్టయినా దాన్ని కూడా ఈడికి తీసుకురావాలి. మనసు పిండేస్తున్న ఆలోచనల్లో గట్టి సంకల్పం చేసుకుంది. తన బిడ్డను తీసుకురావాలి. అవును, నువ్వంత పెద్ద గోడ అసలు ఎట్టా దాటగలిగావు? సన్నగా పొడుగ్గా ఉన్న ఆమెను పరిశీలనగా చూస్తూ ఆసక్తిగా అడిగాడు సూపరింటెండెంట్. ఆమె సమాధానాలు రికార్డు చేయబడుతున్నాయి. మామండు అడవుల్లో పెరిగిందోళ్ళము సామి, మాకు చదువా తెలివా? ఎల్లయ్యమ్మ తాయిని నమ్ముకుంటుమి, సెట్టు సేమలే నీడనిచ్చినాయి. ఆ తల్లి ఒడి ఇడిసినాను ఇట్ట కట్టాల పాలైతిని సామి. అడవి పందులు దాడి చేసినప్పుడంతా ఆ సెట్టు తల్లేగా సామి మమ్మల్ని కాచింది అంటూ భవంతిపై నుండి చెట్టుకొమ్మ ఆసరాగా ప్రహరీ గోడ దాటిన వైనం వివరించింది. కుప్పమ్మ, ఇంకొక మాట చెప్పు. ఇంత కష్టపడి బయటికి వెళ్ళిన దానివి మళ్ళీ లోపలికెందుకొచ్చావు? స్వేచ్ఛగా అలాగే పారిపోయి ఉండొచ్చు కదా? అడగకూడని ప్రశ్నని తెలిసినా ఉండబట్టలేక అడిగాడు సూపరింటెండెంట్. స్వేచ్ఛ వేండా వద్దు సామి. ఆడ మడుసుల్లాంటి మృగాల మధ్య ఉండే కంటే ఈడ బందీగా ఉంటేనే నాకు స్వేచ్ఛ సామి. అడవి తల్లి ఒడిలో మృగాల మధ్య ఉన్నప్పుడు కూడా నాకెంత భయం ఏలేదు సామి. అసలు నా బిడ్డ కోసమే బతుకుతుండా. పాలు తాగే బిడ్డ నే లేకుంటే అట్టా ఉంటుంది, ఏడుతాదిగా సామి. దానికోసం వెళ్తేను గాని ఈడ మిమ్మల్ని మోసం చేసేటందుకు కాదు సామి. మిమ్మల్ని కట్టపెట్టి నాకేమొస్తుంది? అప్పుడే నా బిడ్డను తెచ్చుంటేగాన అసలు నేనెందుకు బయటకెందుకు పోతాను సామి? అమాయకంగా చెప్పింది కుప్పమ్మ. ఒకే వారంలో రాష్ట్రంలోని రెండు జైళ్లలోంచి పరారీలు జరగడం వల్ల ఈ కేసు వైరల్ అవ్వడమే కాక ముఖ్యమంత్రి వరకు వచ్చింది. అత్యవసర సమావేశానికి ప్రధాన కార్యదర్శిని పిలిపించారు ముఖ్యమంత్రి. కేసు ఫైలు చదివారా? జైలు నుంచి వచ్చిన రిపోర్టు ద్వారా అసలు పోలీసు కేసే సరైంది కాదు, చూసారా? అడిగారు ముఖ్యమంత్రి గారు. అవునన్నట్టు తలూపారు కిరీటి. కిరీటి గారు, is there a provision in our law? నిజాయితీ కల ఆ యువతని విడుదల చేయడానికి చట్టపరిధిలో ఏదైనా అవకాశం ఉందా? అడిగారు ముఖ్యమంత్రి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు పవర్స్ ఉన్నాయి సార్, సెక్షన్ల వివరాలను తెలిపారు కార్యదర్శి కిరీటి. దీన్ని ఒక భిన్నమైన కేసుగా పరిగణించి జైళ్ల అదనపు డైరెక్టర్కు ముఖ్యమంత్రి గారి అధికారంతో వెంటనే కుప్పమ్మను విడుదల చేయుటకై ఉత్తర్వులు జారీ చేయవలసిందిగా లేఖ వ్రాయండి. నిజానిజాలు తెలుసుకోకుండా ఆమెపై కేసు పెట్టిన పోలీసుల నిర్లక్ష్య వైఖరికి వారిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా నిర్దేశించండి.
అంతేకాక కుప్పమ్మతో సహా మామండు కోన తెగకు స్వయం ఉపాధి కల్పించడానికి అక్కడి ప్రాకృతిక వనరులు పరిశీలించి తగు సదుపాయాలు ఏర్పరచడానికి ఆ అటవీ ప్రాంతాన్ని సర్వే చేసి ఒక వారంలోపు నివేదికను నాకు స్వయంగా సమర్పించవలసిందిగా ఆదేశించండి. చివరిగా కుప్పమ్మకు తగిన ఉపాధి సదుపాయాలు అందేలా చూడండి, విచారం వ్యక్తం చేస్తూ అన్నారు ముఖ్యమంత్రి గారు. సీఎం ఆఫీసు నుంచి మళ్లీ మెసేజ్ వచ్చిందట, అది చెప్పడానికి డిఐజీ ఆఫీసు నుండి ఫోన్. సూపరింటెండెంట్ గారికి ఫోన్ అందిస్తున్న సుబ్రమణి కుప్పమ్మ వైపు జాలిగా చూశాడు. కుప్పమ్మను విడుదల చేస్తూ ఆమెను సురక్షితంగా మామండుకు చేర్చమన్న ఆదేశాలకు సరే సార్ అంటూ బదులిచ్చాడు సూపరింటెండెంట్. కుప్పమ్మ వంటి అమాయకులకు కారాగారమే కాదు, మన నాగరిక పట్టణాలు అనువైన ప్రదేశాలు కాదు కదా, మనసులోనే అనుకున్నది పైకి అనలేకపోయాడు. ఎల్లైయమ్మ వడే నీకు సురక్షితమైన చోటు పోణే. కళ్లతో పాటు అతడి మనసు తడిసింది.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల డెబ్బై ఏడవ కథ VK ఎనిమిది వందల డెబ్బై ఏడు శ్రీమతి వాడపల్లి పూర్ణ కామేశ్వరి గారి కథ ఎల్లైయమ్మ ఒడి విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.